V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. పాయకరావుపేటలో హోంమంత్రి అనిత ముఖాముఖి.
అమ్మ, అందరికీ నమస్కారం. మీ అందరి దయ వల్ల మీ కూర్చున్నారమ్మా, బాగున్నారా? కూర్చో, కూర్చో, కూర్చో. మీ ఆయన ఉన్నారు కదా? అవుతుంది. ఈరోజు మీ అందరి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను నేను. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు చాలామంది ఏంటంటే, ఇంతకు ముందు వరకు కూడా గ్రామాల్లో మనకి పరిస్థితి ఎలా ఉండేదంటే, నిజంగా తను ఇందాక తమ్ముడు చెప్పినట్టుగా బ్లీచింగ్ పౌడర్ వేసేదానికి కూడా డబ్బులు ఉండేవి కాదు. అంటే డబ్బులు ఎన్ఆర్జీఎస్ డబ్బులు వచ్చేవి, కానీ అది వేరే వేరే వాటికి డైవర్ట్ అయిపోవడం వల్ల ఇక్కడ ఎటువంటిది కూడా మనకి అభివృద్ధి జరిగే పరిస్థితి కనిపించలేదు. కానీ ఈరోజు ఏ ప్రెసిడెంట్లకైనా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్కైనా, అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రెసిడెంట్కైనా, ఎవరికైనా కూడా పంచాయతీలకు సంబంధించి పూర్తి అధికారాలు వాళ్ళకి ఇవ్వాలి అని ఈరోజు ప్రతి ఊర్లోని కూడా రోడ్లు వేయించుకున్నాం, డ్రైన్లు వేయించుకున్నాం, వాటర్ ట్యాంకులు కట్టించుకున్నాం. ఇంకా కొంచెం కొన్ని రోజు దగ్గర అయితే పెద్ద పెద్ద బీటీ రోడ్లు వేయించుకున్నాం. ఇక్కడ మీ దగ్గరే ఉంటుంది ఒక రాంభద్రాపురం రోడ్డేనన్నా, ఇది నక్కపల్లి, ఏదో ఆలోచిస్తున్నాను, రాంభద్రాపురం రోడ్డే కదా, చిన్న రాంభద్రాపురం రోడ్డు. ఆ ఊరు వెళ్తే నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్కి ఏ ఊరు వెళ్ళి అమ్మ సైకిల్ కోటే అంటే మాకు రోడ్డు వేసి పెట్టండి అన్నారు, బొట్టు పెట్టడం రోడ్డు వేసి పెట్టండి అన్నారు, బొట్టు పెట్టడం రోడ్డు వేసి పెట్టండి అన్నారు. ఇదే మాట. ఇమీడియట్గా అది కూడా రోడ్డు శాంక్షన్ చేయించాను. ఇప్పుడు ఆ రోడ్డు కూడా అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఏమి ఉండరు. మా అయితే ఒక 100 కుటుంబాలు ఉంటాయా, ఒక 150 కుటుంబాలు ఉంటాయి. అయినా కూడా వాళ్ళకి రోడ్డు కావాలి అంటే కంపల్సరీ ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం ఆ రోజు ఆ రోడ్డు వేయించాం. మీకు పొందూరు బ్రిడ్జ్, కోడూరు వెళ్ళేటప్పుడు పొందూరు బ్రిడ్జ్, అది మళ్ళీ మేము వచ్చిన తర్వాతే పూర్తి చేస్తున్నాం. జల్లూరు బ్రిడ్జ్ పూర్తి అవుతుంది. ఇప్పుడు రేవు పోలవరాన్ని టూరిజం హబ్ కింద రెడీ చేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడు కూడా ఇంతకు ముందు మనకి మీరు పాయకరావుపేట వెళ్తే కనీసం భోజనం తినడానికి హోటల్లోకి వెళ్ళి తినాలంటే 100 రూపాయలు తక్కువ ఎవడు కూడా పెట్టడు. ఇప్పుడు మీరు ఏదో పని మీద వెళ్ళి అక్కడ అన్న క్యాంటీన్ కట్టిస్తున్నాం. ఇప్పుడు అక్కడ 5 రూపాయలు పెడితే మీరు 3 పూట్ల చక్కగా భోజనం చేసి వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఏ పని మీదకైనా వెళ్ళొచ్చు, వందలు పెట్టి హోటల్లోకి వెళ్ళి భోజనం చేసే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఈ రోజు ఇంకొక నెల రోజులు అది కూడా కంప్లీట్ అయిపోద్ది. మీరు చక్కగా కాంప్లెక్స్ దగ్గరే ఏ పని మీద వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళి తినేసే పరిస్థితి. నక్కపల్లి హాస్పిటల్ కూడా 50 బెడ్ల హాస్పిటల్, దాన్ని ఇప్పుడు 100 బెడ్ల హాస్పిటల్ కింద మార్చడానికి కూడా మేము రెడీగా ఉన్నాం.